మీరు ఉద్యోగ కమిటీలు వేసినట్టుగా ఆర్థిక పరిస్థితి పైన కూడా మీకు సలహా ఇవ్వటం కోసం ఒక కమిటీని వేసుకుని తద్వారా మంచి పనులు చేయాలని నేను కోరుతా ఉన్నాను. ఒక మంచి ఇప్పుడు మన్మోహన్ సింగ్ వచ్చిన తర్వాత కదా దేశం ఆర్థిక అప్పుల్లోంచి బయటపడింది. పివి నరసింహారావు గారు మన్మోహన్ సింగ్ లాంటి వాళ్ళని తీసుకున్నాడు. అట్లనే మీరు మీ మంత్రివర్గమే కాదు, ఇందులో నిష్ణాతులు ఉంటారు, ఆర్థిక పండిట్ పండిట్స్ ఉంటారు, ఆర్థిక విశ్లేషకులు ఉంటారు, ఆర్థికపరమైన శాస్త్రవేత్తలు ఉంటారు, అకాడమిషియన్స్ ఉంటారు. వాళ్ళందరూ తీసుకోండి, వాళ్ళందరూ సమర్థులను తీసుకోండి. తీసుకుని దీన్ని ఎలా బయటపడాలి, ఎందుకంటే ఇప్పుడు కూడా పొటెన్షియాలిటీ ఉన్నటువంటి రాష్ట్రం మన రాష్ట్రం, తెలంగాణ రాష్ట్రం. ఆ వైపుగా కూడా మీరు ఆలోచన చేయాలి. ఇక రెండోది, ఇప్పుడు ఇళ్ళు ఇటువంటి జరుగుతున్నాయి. ఇళ్ళు కొన్ని సంక్షేమాలు మొదలెట్టారు, సంతోషమే. అందులో ఆ సన్న బియ్యం ఒకటి మంచిగానే ఉంది, బోనస్ అనేది మంచిగా ఉంది. రైతులకి ఇవ్వాల్సినటువంటి కొన్ని వేరే అంశాలు, రుణమాఫీ అంటే అప్పటికే ఎక్కువ ఇచ్చారు, ఇంకా ఇవ్వాల్సినవి కూడా ఉన్నాయి. ఈ మనం అది కూడా ఇవ్వమని మేము అడుగుతున్నాం. మేమేమి ఇవ్వలేము, చేతులు ఎత్తే రెండు లక్షల దానికి చేతులు ఎత్తేసారు. తర్వాత రైతు బంధు అంటే రైతు భరోసా, అది ఎట్ట ఎట్టి పరిస్థితులు ఏం చేస్తారో ఇవ్వండి. ఈ క్రమంలోనే ఒక ప్రాబ్లం వచ్చింది ఇళ్లకు సంబంధించి. ఇప్పుడే నాకు దేవరకొండ వాళ్ళు వచ్చారు, చింతపల్లి మండలం వాళ్ళు. ఈ ఇళ్ళది అంతకుముందు ఒక పది బస్తాలు సిమెంట్ ఇచ్చిన అందులో రికార్డు లేకుంటే హరిజ వాళ్ళంతా దళితులు, ఇప్పుడు వాళ్ళ పేర్లు రావట్లేదు, వాళ్ళకి ఇల్లు రావట్లేదు. ఇట్లా రాష్ట్రం అంతా కూడా ఉన్నాయి. దీన్ని అడ్రస్ చేయాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉంది. ఊరికనే పది సెంచ పది బట్ట పది బస్తాలు వేసి, లేకపోతే గ్రౌండ్ లెవెల్ అదే పునాది వరకు వేసి, లేకపోతే అసలు ఏమి మొదలు పెట్టకపోయినా అప్పుడు పేరు వచ్చి ఉన్నా, ఇటువంటి చాలా ఉన్నాయి. అందుకని ఏ స్కీమ్ చేసినా ఏదో కారణంతో మీకు ఇంతకుముందు వచ్చింది అట్లా నెట్టేయొద్దు. ఏ స్కీమ్ తీసుకున్నా లోతుకి వెళ్ళండి. ఈ పాయింట్ మీరు రాస్తే బాగుంటుందని కోరుతున్నాను. లోతుకెళ్ళి అక్కడ అసలు అమలైందా లేదా, అప్పుడు ఇల్లు కట్టుకున్నారా లేదా పరిశీలన చేయండి. ఇల్లు కట్టుకోలేదు, పునాదుల వరకు అయిందో అప్పుడంతా యాభై యాభై వేలు అంట, అంతేనా? యాభై వేలు రాజశేఖర రెడ్డి గారి కాలంలో. అంతకుముందేమో ఎమ్మెల్యే కోటా అప్పుడు పదిహేడు వేలు అంట, పదిహేడు పద్దెనిమిది వేలు. వాడు అవి కూడా డబ్బులు ఇవ్వలేదు, కొద్ది కొద్దిగా ఇచ్చి ఇవాళ అన్యాయం, పేదాళ్ళకి అన్యాయం. అప్పుడు ఇచ్చింది ఎక్కువ ఎవరికి? దళితులకు ఇచ్చారు ఏదో ఇల్లు అవన్నీ. ఇప్పుడు దళితులకి పూర్తి అన్యాయం జరిగే ప్రమాదం ఉంది. దాన్ని జాగ్రత్తగా చేయాలని కోరుతూ మరొకసారి ఈ యుద్ధంలో మనం గెలవాలి. ఆపరేషన్ కగార్లో నుంచి ఈ ప్రభుత్వాలు వైదొలగాలి. అదేవిధంగా ఈ ఆర్థిక పరిస్థితుల నుంచి బయటపడి తొందరగా అన్ని సంక్షేమ పథకాలు అమలు చేయాలని నేను కోరుకుంటూ మీ అందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు, నమస్కారాలతో సెలవు.